Hi friends, welcome back to my channel. తెల్ల జుట్టు నల్ల కావడానికి సూపర్ రెమెడీ అండి. చాలా మంచి వీడియో చూపిస్తున్నానండి, తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి. ఎలాంటి కెమికల్స్ లేకుండా బయట హెన్నా ప్యాకెట్స్ అవి ఇవి తీసుకొని మనం వైట్ హెయిర్స్ని బ్లాక్ చేసుకుంటాం కదండి, హెన్నా గిట్లా పెట్టుకొని. అదేం పెట్టుకోకుండా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే మనం వైట్ హెయిర్ని బ్లాక్ ఎలా చేసుకోవచ్చో చేసి చూపిస్తాను మీకు. కొన్ని ఆవాలు తీసుకోవాలండి. కొన్ని అంటే కొన్ని ఆవాలు నేను చూపిస్తున్నాను కదా వీడియోలో, ఆ మాత్రం తీసుకోవాలి. మీ హెయిర్ని బట్టి అండి. స్టార్టింగ్ అయితే మీరు రూట్ టచ్అప్ లాగా యూజ్ చేస్తారు కాబట్టి ఈ మాత్రం సరిపోతుంది. మీరు హెయిర్ మొత్తం తీసుకోవాలి అనుకుంటే కొంచెం ఎక్కువ తీసుకోండి. కొన్ని ఆవాలు, కొన్ని మెంతులండి. మెంతులలో అయితే మనకి చాలా హెయిర్ని స్ట్రాంగ్గా చేసే గుణాలు కూడా ఉంటాయి కదండి. హెయిర్ స్ట్రాంగ్గా చేస్తుంది, గట్టిగా ఉంచుతుంది, హెయిర్ ఫాల్ తగ్గిస్తుంది, డాండ్రఫ్ కూడా తగ్గుతుంది. ఆవాలు కూడా అలాగేనండి. ఆవాలలో కూడా బి విటమిన్, ఈ సి విటమిన్ కూడా, ఈ విటమిన్ కూడా ఉంటుంది కాబట్టి మన హెయిర్ స్ట్రాంగ్గా ఉండడానికి హెల్ప్ అవుతుంది. సో ఇవి గ్యాస్ ఫ్లేమ్ స్లోగా పెట్టుకొని మీడియంలో పెట్టుకొని వేంపుకోవాలండి. ఇంకా హెయిర్ని బ్లాక్ చేయడానికి, గట్టిగా స్ట్రాంగ్గా ఉంచడానికి, డాండ్రఫ్ తొలగించడానికి, ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా చూడడానికి కలోంజీ అండి. కలోంజీ అంటే మనకి డీమార్ట్లో, రత్నదీప్లో ఎక్కడైనా బయట మార్కెట్లో దొరుకుతుందండి. కలోంజీ కూడా కొన్ని 3 క్వాంటిటీ సేమ్ తీసుకోవాలండి. తీసుకొని మంచిగా వేపుకోవాలి. చాలా నీట్గా కలరు చాలా డార్క్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. కలోంజీలలో కూడా చాలా విటమిన్స్ ఉంటాయండి. ఐరన్ ఉంటుంది, కాల్షియం ఉంటుంది దాంట్లో. హెయిర్కి మనకి ఎంత హెయిర్ డ్యామేజ్ అయినా కూడా కలోంజీ వల్ల మన హెయిర్ డ్యామేజ్నెస్ కూడా తగ్గుతుంది. వైట్ హెయిర్ చాలా ఈజీగా బ్లాక్ చేసుకోవచ్చండి. చూసారు కదా, ఇలా గ్యాస్ ఫ్లేమ్ స్లోగా పెట్టుకొని ఒక 8 to 5 minutes మనం మీడియం ఫ్లేమ్లోనే పెట్టి డ్రై చేసుకోవాలన్నమాట. చేసుకుంటూ కొంచెం డార్క్ వచ్చేంత వరకు చేసుకోవాలి. మనకు బయట చాలా మందికి హెన్నా ప్యాకెట్స్, white hair అయితే ఇప్పుడు చాలామందికి ఉంటుంది కదండి. white hair ఎలా పొడగొట్టుకోవాలి, ఏమేమి యూస్ చేయాలి, ఎలాంటి హెన్నా ప్యాకెట్స్ యూజ్ చేయాలి అని అనుకుంటారు కదా. ఊరికి అలా బయటకు వెళ్ళి తీసుకొచ్చి పెట్టుకునే అంత టైం కూడా ఉండదు కొందరికి. సో అలా టైం లేని వాళ్ళకి 1 అవర్ 2 అవర్ వెయిట్ చేసి పెట్టుకోవాలి కదా. సో అలాంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళకైతే ఇది ఈజీ సొల్యూషన్ అండి. చాలా ఈజీగా మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. చూసారు కదా, చాలా డార్క్గా నేను ఫ్రై చేసేసాను వీటిని. సో ఈ మాత్రం డార్క్ అయ్యేంత వరకు మనం వేపుకోవాలి. గ్యాస్ ఫ్లేమ్ అయితే స్లోగానే పెట్టుకోవాలండి, మీడియంలోనే పెట్టుకోవాలి. ఇలా డార్క్ అయ్యేంత వరకు మొత్తం డీప్ ఫ్రై అవ్వాలన్నమాట. సో ఇలా అయ్యేంత వరకు మనం వేపుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఫ్లేమ్ ఆఫ్ వేసుకోండి. ఆఫ్ చేసేసి ఇది మనం మిక్సీ జార్లో వేసుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత మనకు కొంచెం చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ పట్టుకోవాలి.
ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన ఛానల్లో బ్యూటీ టిప్స్ కూడా చాలానే ఉన్నాయి. బ్యూటీ టిప్స్, హెయిర్ ఫాల్కి, ఫేస్కి చాలా క్రీమ్స్ అన్నీ ఉన్నాయి. ఒక్కసారి మన ఛానల్ని చెక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఫ్రెండ్స్, చూసారు కదండి, నేను మిక్సీకి పట్టుకున్నాను, పౌడర్ లాగా చేశానండి. మొత్తం సన్నం పౌడర్ ఇట్లా మిక్సీకి పట్టుకోవాలి, వాటర్ ఏం వేయకుండా ఇట్లా పౌడర్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం ఒక బౌల్లోకి తీసుకుందాము. ఒక బౌల్లోకి తీసుకొని ఇప్పుడు ఈ క్వాంటిటీ అయితే మనకి ఫుల్ హెయిర్కి సరిపోతుందండి. మొత్తం చిన్న మీడియం ఉన్న హెయిర్ వాళ్ళకైతే సరిపోతుంది మొత్తం హెయిర్కి. సో దీంట్లో మనం కొంచెం కోకోనట్ ఆయిల్ యాడ్ చేసుకుందాము. కోకోనట్ ఆయిల్ యాడ్ చేసుకొని మనం మొత్తం పాయ పాయగా తీసి మనం హెయిర్కి అప్లై చేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తానండి మీకు వీడియోలో చూడండి. ఇలా తీసుకొని నీట్గా మొత్తం కలుపుకోవాలి. కోకోనట్ ఆయిల్ దానికి సరిపడా వేసుకోవాలండి, మరీ ఎక్కువ కూడా వేయొద్దు, మరీ తక్కువ కూడా వేయొద్దు. సో దీనికి సరిపడా వేసుకొని నీట్గా మిక్స్ చేసుకోవాలి. నీట్గా మిక్స్ చేసుకొని హెయిర్ అంతా పాయ పాయగా తీసి మొత్తం నీట్గా ఒక 1 అవర్ పెట్టుకున్న తర్వాత ఒక 1 అవర్ ఉంచుకోవాలండి. 1 అవర్ ఉంచుకున్న తర్వాత హెయిర్ వాష్ చేసుకున్నాం అనుకోండి, వైట్ జుట్టు మొత్తం తెల్ల జుట్టు అంతా నల్లగా అయిపోతుంది అనమాట. మనకి ఈజీగా ఏ ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే మన హెయిర్ని బ్లాక్ చేసుకోవచ్చు. రూట్ టచ్అప్ కూడా టైం లేని వాళ్ళకి ఫుల్ హెయిర్ కూడా అప్లై చేయొచ్చండి. బయట హెన్న ప్యాకెట్ తీసుకొచ్చి కలుపుకొని 1 అవర్ ఉంచి మళ్ళా మన హెయిర్కి ఒక 2 అవర్స్ అప్లై చేసుకొని అలా అంత టైం లేని వాళ్ళ కోసానికైతే ఈజీగా ఇది ఇంట్లోనే రెమెడీ మనకి ఈజీగా రెడీ చేసుకొని హెయిర్కి అప్లై చేసుకొని ఒక 1 అవర్ ఉంచుకొని హెయిర్ వాష్ చేసుకుంటే సరిపోతుందండి. చాలా ఈజీగా మన హెయిర్ బ్లాక్ అయిపోతుంది అనమాట. సో మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్, చూస్తున్నారు చాలామంది వీడియోస్ కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ కూడా చేయండి.